హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం చాలా అతి ముఖ్యమైన టాపిక్ గురించి మాట్లాడుకుంటున్నాం. అదే గుండె జబ్బులు అంటే హార్ట్ డిసీజ్ గురించి. ఈ వీడియో 18 సంవత్సరాలు దాటిన వారందరికీ, 90 ఏండ్లు 100 ఏండ్లు నిండే వరకు అందరికీ ఉపయోగపడే వీడియో అండి. సో నేను ఈ వీడియోలో ఇవన్నీ కవర్ అవుతాయని చెప్పి మీ టైం వేస్ట్ చేయను. డైరెక్ట్గా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో చివరి దాకా చూడండి. మీరు అడిగినట్టు heart health PDF కూడా ఈ వీడియోలో ప్రొవైడ్ చేస్తున్నాను. ఆ లింక్స్ అన్ని డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంటాయి. అందులో ఏముందో కూడా నేను ఈ వీడియో మధ్యలో మీకు చెప్తాను. ప్రతి 33 సెకండ్లకు ఒకసారి ఒక మనిషి గుండె జబ్బుతో మృతి చెందుతున్నారండి. నిజమే, భారతదేశం మనకు diabetes capital of the world plus heart disease capital of the world కూడా అయిపోయిందండి. సో సగానికి సగం మృతులు మనకి హార్ట్ డిసీజ్ వల్లే అవుతున్నాయి భారతదేశంలో. ఈ మధ్య యంగ్ పేషెంట్స్ హార్ట్ అటాక్స్ కూడా వచ్చి చనిపోతున్నారు. మనం చాలా సెలబ్రిటీస్ని కూడా చూసాము, యంగ్ హార్ట్ అటాక్స్ వస్తున్నాయి. 30స్లో 40స్లోనే చనిపోతున్నారు హార్ట్ అటాక్స్తో. మన భారతదేశంలో దాదాపు 1.7 క్రోర్స్ అంటే 1.7 కోట్ల మందికి గుండె జబ్బు ఉందని నిర్ధారణ అయిందనమాట. ఇది కలెక్టెడ్ డేటా మాత్రమే, మన కలెక్ట్ చేయని డేటా ఇంకా చాలా ఉండే అవకాశం ఉంది. నలుగురిలో ఒక్కరికి ఖచ్చితంగా హై కొలెస్ట్రాల్ లేదా high BP ఉంది మన ఇండియాలో. కానీ మీకు తెలియాల్సింది ఏంటంటే 80% హార్ట్ డిసీజెస్ అంటే గుండె జబ్బులు ప్రివెంట్ చేయొచ్చు, అంటే నివారించవచ్చు మనం లైఫ్ స్టైల్ చేంజెస్ చేసుకుంటే, త్వరగా పరీక్షలు చేసుకుంటే. దాని గురించే నేను మీకు చెప్పబోతున్నాను. అందుకే ఈ వీడియో చాలా ఇంపార్టెంట్. మీరు high cholesterol, high BP videos ఛానల్లో ఉన్నాయి, చూడకపోతే ఖచ్చితంగా చూడండి. ఎందుకంటే ఆ డేటా, ఆ ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఖచ్చితంగా తెలియాలి. గుండె జబ్బులు, కొలెస్ట్రాల్, బీపీ, థైరాయిడ్, diabetes ఇవన్నీ క్రానిక్ డిసీజెస్, ప్రివెంటబుల్ అంటే 1% వరకు మనం వీటిని నివారించవచ్చు. వీటి కాంప్లికేషన్స్ ని త్వరగానే రాకుండా అరికట్టవచ్చు. ప్లస్ ఇవన్నీ ఇంటర్ రిలేటెడ్, అంటే ఒకదానికొకటి సంబంధం ఉన్న డిసీజెస్ అన్నమాట. అందుకని వీటన్నిటి గురించి మీకు ఇన్ఫర్మేషన్ తెలియాలి. సో నేను లెంతీ వీడియోస్ చేసి మీకు అందిస్తున్న ఇన్ఫర్మేషన్ మీకు సుత్తి కొట్టడానికి కాదు, మీకు కాంప్లికేషన్స్ రాకుండా, అర్లీ డెత్ రాకుండా ప్రివెంట్ చేసుకోవడానికి పనికొచ్చే నాలెడ్జ్, ఇన్ఫర్మేషన్. ఒక డాక్టర్ కంటే, ఒక ఇంటర్నల్ మెడిసిన్ డాక్టర్ కంటే ఎవ్వరూ ఇవన్నీ మీకు కంబైన్డ్గా ఇంత క్లియర్గా చెప్పలేరు. ఛానల్లోని మిగిలిన వీడియోస్ అన్నీ కూడా చూడండి. మీరు అడిగే డౌట్స్ వల్ల నాకు ఒక్కొక్కసారి ఎంత హ్యాపీనెస్ ఇస్తుందంటే, ఒకరు అడిగారండి డౌట్, ఈవెన్ మెడికల్ స్టూడెంట్ కూడా అడగరు, అంత క్లియర్గా ఒక డౌట్ అడిగారు diabetes. నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చింది ఆ క్వశ్చన్. అదేంటో మీతో షేర్ చేసుకుంటాను. టైప్ 2 diabetes లో ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటుందన్నారు, అంటే సెల్ పైన గేట్ ఉంటుంది, అది ఓపెన్ అవ్వదన్నారు కదా. సరే, గేట్ ఓపెన్ అవ్వదు కదా, సో ఇన్సులిన్ ఉన్నా కూడా మన బాడీలో లోపలికి వెళ్ళదు.
ఇన్సులిన్ జతలోనే గ్లూకోజ్ లోపలికి వెళ్ళాలి. సో గ్లూకోజ్ కూడా లోపలికి వెళ్ళదు. సో సెల్లో జరగాల్సిన రియాక్షన్స్ జరగవు. సో మనకు వీక్నెస్ వస్తుంది, నర్వ్ డ్యామేజ్ జరుగుతుంది, మిగతా ఆర్గాన్ డ్యామేజ్ అంతా జరుగుతుంది అనమాట. ఇదంతా ఓకే. కానీ టైప్ 2 diabetes లో ఇన్సులిన్ బయట నుంచి ఇస్తారు కదా డాక్టర్స్, ఇన్సులిన్ ఇంజెక్షన్స్ వేసుకుంటాం కదా, మరి ఆ ఇన్సులిన్ లోపలికి ఎలా వెళ్తుందండి అని అడిగారు. ఎంత చక్కని క్వశ్చన్ అసలు. ఆన్సర్ ఏంటంటే మన బాడీలో నార్మల్ మోతాదులో ప్రొడ్యూస్ అయ్యే ఇన్సులిన్ ఆ గేట్ని ఓపెన్ చేయలేదు. ఇప్పుడు టాబ్లెట్స్ ఏవి పని చేయని స్టేజ్లో డాక్టర్స్ ఇన్సులిన్ కొంచెం ఎక్కువ మోతాదులో ఇస్తారు. ఆ ప్రెషర్ వల్ల ఎక్కువ మోతాదు ఉండడం వల్ల ఆ గేట్ ఓపెన్ అవుతుంది అనమాట. నాకు చాలా హ్యాపీనెస్ ఇచ్చిందండి మీకు ఆన్సర్ చేయడం. అలాగే థైరాయిడ్ క్వశ్చన్స్, కొలెస్ట్రాల్ గురించి క్వశ్చన్స్ అంటే ఇలాంటి డౌట్స్ మీరు ట్రీట్మెంట్లు అని చెప్పకండి. నాకు కమెంట్స్లో 60% బ్లెస్సింగ్స్ వస్తాయి, దానికి చాలా సంతోషం, మీ అందరికీ రుణపడి ఉంటాను. ఆ 40% డౌట్స్ వస్తాయి, 40 అని చెప్పనులేండి, ఒక 39% డౌట్స్ వస్తాయి. ఆ 1% కూడా అని చెప్పను, ఎందుకంటే ఒక 300 కమెంట్లు వస్తే ఒక్కటేదో నెగిటివ్ వస్తుంది. అలాంటి వాళ్ళు ఉంటారు కదా, ఉండరంటే మనం కలికాలంలో లేనట్టే. సో ఒకరు పెట్టారు, మీరు సుత్తి కొట్టకుండా ట్రీట్మెంట్ చెప్పండి అని. ట్రీట్మెంట్ చెప్పడానికి యూట్యూబ్ వీడియోస్ చేయట్లేదు నేను, ట్రీట్మెంట్ డాక్టర్ దగ్గరే తీసుకోవాలి. ఎలా చెప్తానండి ట్రీట్మెంట్? ఒక్కొక్క మనిషికి మీకున్న రోగాల్ని బట్టి, మీకున్న కండిషన్స్ని బట్టి, మీ బ్లడ్ రిపోర్ట్స్ని బట్టి ట్రీట్మెంట్ వేరీ అవుతుంది. అందుకేగా కన్సల్టేషన్ తీసుకోవాలి, డాక్టర్ దగ్గరికి రావాలి డైరెక్ట్గా. నా దగ్గరికన్నా నేను చెప్పను, మీ దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గర కన్నా వెళ్ళండి, పర్వాలేదు. ఇప్పుడు ఈ సుత్తి అంటే ఈ నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ ఆయన అంటున్నాడు కదా, దాని మీద ఇంట్రెస్ట్ లేని వాళ్ళకే ఇలాంటి కాంప్లికేషన్స్, అర్లీ డెత్ ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. ఎందుకంటే వీళ్ళకి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలని ఉండదు, నాలెడ్జ్ తెలుసుకోవాలని ఉండదు. డైరెక్ట్గా ట్రీట్మెంట్, ఏదైనా మ్యాజిక్ పిల్ ఉందంటే అదే కావాలి, లేదా తమ్నైల్లో ఈ ఒక్క రసం తీసుకున్నారంటే మీకు జీవితంలో కిడ్నీ స్టోన్ రాదు, ఈ ఒక్క జ్యూస్ తాగితే 100 ఏళ్ళు బతుకుతారు, గుండె అంత గట్టిగా ఉంటుంది, ఇలాంటి తమ్నైల్స్ పెడితే ఇలాంటి వాళ్ళు అట్రాక్ట్ అవుతారనమాట. సో నేను చెప్తున్నది ఏమంటే మీ ట్రీట్మెంట్ కంటే మీ ప్రివెన్షన్ అంటే నివారణనే ఇంపార్టెంట్. ట్రీట్మెంట్ వల్ల మీకు డిసీజ్ 100% క్యూర్ అవ్వదు, మీకు డబ్బు ఖర్చు అవుతుంది, మీకు Stress వస్తుంది, ఆల్రెడీ జరిగిన ఆర్గాన్ డ్యామేజ్ని రివర్స్ చేయలేము. కానీ ట్రీట్మెంట్ స్టేజ్ వరకు వచ్చారంటే ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాల్సిందే. సో ఆ స్టేజ్ వరకు వెళ్లకుండా ఉండడానికే మీరు ఈ నాలెడ్జ్, ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకోవాలి. ఇప్పుడు అర్థమైందా? ఇది సుత్తి కాదు, నేను మీకు ఇచ్చే నాలెడ్జ్ మీరు థ్యాంక్ఫుల్గా ఉండాలి. ఆ ఒక్క పర్సన్కి చెప్తున్నా నేను. సో హార్ట్ డిసీజ్లోకి వెళ్ళిపోదాం సుత్తి కొట్టకుండా. ఈ హార్ట్ డిసీజ్ ఎందుకు సైలెంట్ కిల్లర్గా మారింది? ఈ మధ్య symptoms లేకుండా సడన్గా ఎందుకు చనిపోతున్నారు? కొందరు కోవిడ్ వ్యాక్సిన్ అంటున్నారు, కొందరు కోవిడ్ వల్ల బ్లడ్ క్లాట్స్ అంటున్నారు. అసలు కారణం ఏంటి? ఈ హార్ట్ డిసీజ్లో ఎన్ని రకాలు ఉన్నాయి? సో హార్ట్ డిసీజ్లో వేరియస్ టైప్స్ ఉన్నాయండి. కొరోనరీ హార్ట్ డిసీజ్ అని, వాల్వులార్ హార్ట్ డిసీజ్ అంటే హార్ట్లో ఉండే వాల్స్ బ్లాక్ అయినప్పుడు లేదా వాల్స్ సరిగ్గా పనిచేయనప్పుడు వచ్చే హార్ట్ డిసీజ్ కానీ, అరిథ్మియాస్ అంటారు, అంటే మన గుండె కొట్టుకోవడం సరిగ్గా లేనప్పుడు, ఇర్రెగ్యులర్గా ఉన్నప్పుడు, అంటే లబ్ డబ్ లబ్ డబ్ అని కాకుండా lub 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 dub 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 లేదా Lub lub dub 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 dub, next beat మళ్ళీ dub dub lub lub lub, అంటే ఇర్రెగ్యులర్గా ఉంటుందన్నమాట హార్ట్ బీట్. లేదా హార్ట్ ఫెయిల్యూర్ అంటే మనము హార్ట్ ఫెయిల్ అవుతుంది అంటాం కదా, అలాంటి సిచ్యుయేషన్స్. హార్ట్ వాల్వ్స్ కాదు గోడలు అనమాట, వీక్ అయినప్పుడు వచ్చే హార్ట్ ఫెయిల్యూర్ కానీ, లేదా హెరిడిటరీ హార్ట్ డిసీజ్ అంటే ఫ్యామిలీస్లో ఉండే హార్ట్ డిసీజ్ కానీ, లైక్ కార్డియోమయోపతి కానీ, లేదా వేరే డిసీజెస్ వల్ల వచ్చే హార్ట్ ప్రాబ్లమ్స్ అంటే సెకండరీ హార్ట్ డిసీజ్ అంటాం. అంటే సపోజ్ టీబీ ఉంది, లేదా ఇంకొక ఇన్ఫెక్షన్ వచ్చింది, దానివల్ల హార్ట్లో నీరు చేరుకోవడం, పెరికార్డియల్ ఎఫ్యూషన్, ఇలాంటి కండిషన్స్ కానీ రకరకాలుగా ఉన్నాయండి హార్ట్ డిసీజెస్. చిన్న పిల్లల్లో పుట్టినప్పుడు వచ్చే హార్ట్ డిసీజెస్ సపరేట్ టాపిక్, ఇప్పుడు మనం అది డిస్కస్ చేయము. మనం పెద్దవాళ్ళలో వచ్చే హార్ట్ డిసీజ్ గురించి మాట్లాడుకుందాం. ముఖ్యంగా కరోనరీ ఆర్టరీ డిసీజ్ అంటే సిఏడి అంటాము, మన వాడుక భాషలో హార్ట్ అటాక్ అంటుంటాం కదా. ఇందులో హార్ట్కు సప్లై చేసే రక్తనాళాలు బ్లాక్ అవుతాయన్నమాట. ఎందుకు బ్లాక్ అవుతాయంటే బ్లడ్ క్లాట్ వలన కావచ్చు, లేదా కొలెస్ట్రాల్ పేరుకొని ఉండడం వల్ల వాల్ ఆల్రెడీ వీక్ అయి ఉంటుంది, ఆల్రెడీ నారో అయి ఉంటుంది అనమాట. ఆ నారో దాంట్లో మళ్ళీ బ్లడ్ క్లాట్ అయిందనుకోండి, అప్పుడు హార్ట్ అటాక్ వస్తుంది అనమాట. ఎందుకు వస్తుందంటే ఇది వినండి, మన బాడీలో ప్రతి ఆర్గాన్కి బ్లడ్ సప్లై కావాలి, అంటే రక్త ప్రసరణ కావాలి. నా తెలుగులో మిస్టేక్స్ ఉంటే దయచేసి క్షమించండి, ఎందుకంటే ఇవన్నీ ఇంగ్లీష్లో చదువుకుంటాం కదా. సో మన వాడుక భాషలో తెలుగులో ఎగ్జాక్ట్గా కన్వర్ట్ చేయడానికి ఒక్కొక్కసారి మిస్టేక్ అవ్వచ్చు, కానీ నేను మ్యాక్సిమం ట్రై చేస్తున్నాను మీకు అర్థమయ్యేటట్లు చెప్పడానికి. సో ఈ బ్లడ్ సప్లై అంటే రక్త ప్రసరణ మన బాడీలో ప్రతి పార్ట్కి అవసరం. అలాగే మన హార్ట్ బ్లడ్ని అన్ని బాడీ పార్ట్స్కి సప్లై చేస్తుంది, కానీ హార్ట్ కూడా బ్లడ్ సప్లై కావాలి కదా. సపోజ్ హోటల్ రన్ చేస్తున్నారండి ఎవరన్నా, సో వాళ్ళు అందరికీ ఫుడ్ పెడతారు, కానీ హోటల్లో పనిచేసే వాళ్ళు కూడా ఫుడ్ తినాలి కదా. సేమ్ అలాగే హార్ట్కి కూడా బ్లడ్ సప్లై కావాలి. సో ఈ హార్ట్కు సప్లై చేసే బ్లడ్ వెజల్స్లో బ్లాక్ అయినప్పుడు మన హార్ట్ పని చేయదు, అప్పుడు మిగతా ఆర్గాన్స్కి బ్లడ్ సప్లై చేయలేదు కదా. హార్ట్ చనిపోతే, హార్ట్ మజిల్ చనిపోతే ఇదే హార్ట్ అటాక్. అంటే హోటల్లో పనిచేసే వాళ్ళకి మనం ఫుడ్ పెట్టలేదు అనుకోండి, ఒక 4 రోజులు 5 రోజులు పెట్టలేదు, అప్పుడు వాళ్ళకి శక్తి ఎక్కడ వస్తుంది మిగతా వాళ్ళకి వండి పెట్టడానికి? అప్పుడు అందరూ సఫర్ అవుతారు. సేమ్ అలాగే హార్ట్కి సప్లై చేసే బ్లడ్ సప్లైయే బ్లాక్ అయిపోయి హార్ట్ సఫర్ అవుతున్నప్పుడు మిగతా ఆర్గాన్స్కి బ్లడ్ సప్లై చేయలేదు. సో అలా సడన్గా మేజర్ బ్లడ్ వెజల్ బ్లాక్ అయింది అనుకోండి, అప్పుడు మనకు హార్ట్ అటాక్ వస్తుంది. దాని సివియారిటీని బట్టి చాలా గ్రేడ్స్ ఉన్నాయి. మనం వింటుంటాం కదా, ఒక్క వెజల్ బ్లాక్ అయితే స్టంట్ వేస్తారు, 2 అయినా స్టంట్ వేస్తారు, కానీ 3 అయితే బైపాస్ చేస్తారు, ఇలాంటి వింటుంటాం కదా. సో దాని సివియారిటీ, ఆ size of block, A vessel block అయింది లేదా ఎన్ని వెజల్స్ బ్లాక్ అయ్యాయి దాన్ని బట్టి ఉండొచ్చు అనమాట. మీరు లక్కీ అయితే మీరు హెల్త్ చెకప్స్ చేయించినప్పుడు 2D ఎకోలో అలాగా మీకు బ్లాక్స్ ఉన్నాయని బయటపడిపోతుంది, మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. అన్లక్కీ అయితే సడన్ గా హార్ట్ బ్లాక్స్ ఫామ్ అవ్వడం, లేదా బ్లాక్స్ ఎక్కడి నుంచో ట్రావెల్ అయ్యి DVT అంటాం, డీప్ వెయిన్ థ్రాంబోసిస్ అంటాం, ఇలా కాలి నుంచి హార్ట్ వరకు ట్రావెల్ అయ్యి బ్లాక్ అవ్వచ్చు, అప్పుడు హార్ట్ అటాక్ రావచ్చు. ఇలాగే బ్రెయిన్ కి ట్రావెల్ అయితే స్ట్రోక్, పెరాలసిస్ రావచ్చు. సో ఇలాంటి కండిషన్స్ ఉంటాయన్నమాట. షుగర్ ఉన్న వాళ్ళకి సైలెంట్ ఇస్కీమియా అంటాం. అంటే వీళ్ళలో నరాల బలహీనత వల్ల, నరాల బలహీనత అంటే కాలికి చేతులకే కాదండి, ఫస్ట్ ఇది కనిపిస్తుంది వాళ్ళకి, కానీ హార్ట్ కి సప్లై చేసే నరాలు కూడా ఉంటాయి కదా, వాటి బలహీనత వల్ల వాళ్ళకి నొప్పి ఉండదు. అందుకే diabetes పేషెంట్స్ కి కాల్లో అల్సర్స్ ఫామ్ అవుతాయి, పుండు అవుతుంది, ఒకసారి కాలు తీసేస్తుంటారు. ఎందుకంటే వాళ్ళు చిన్న రాయి తొక్కినా కూడా వాళ్ళకి ఆ నొప్పి నరాలు డ్యామేజ్ అయి ఉంటాయి అన్నమాట. సో అందువల్ల ఆ నొప్పి తెలియకుండా అది పుండులాగా ఫామ్ అయిపోతుంది. సేమ్ అలాగే హార్ట్కి సప్లై చేసే నరాలు కూడా వీక్ అయిపోయి ఉంటాయి. సో నొప్పి తెలియకుండా హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం ఉంది షుగర్ పేషెంట్స్కి. సో అందుకే హెల్త్ చెకప్స్ ఇంపార్టెంట్. 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి ఎందుకు చేసుకోవాలంటామంటే ఇలా మీకు సిమ్టమ్స్ రాకముందే డ్యామేజ్ జరగకుండా ఉండడానికి ముందే తెలుసుకోవడానికి. కొంతమందికి Stress ఎక్కువైనప్పుడు, లేదా మెట్లు ఎక్కుతున్నప్పుడు, లేదా హెవీ మీల్ తిన్నప్పుడు కూడా హార్ట్ అటాక్స్ వచ్చే ప్రమాదం ఉంది. ఎందుకంటే అప్పుడు బ్లడ్ సప్లై డిమాండ్ ఎక్కువ అవుతుంది, హార్ట్ సరిగ్గా పని చేయనందువల్ల ఆ సడన్ సిమ్టమ్స్, సడన్ గా లక్షణాలు వస్తాయన్నమాట వీళ్ళకి. ముఖ్యంగా ఈ మధ్య బిజీగా వర్క్ చేసే వాళ్ళకండి, బిజీ ప్రొఫెషనల్స్ కి స్ట్రెస్ఫుల్ లైఫ్ ఉంటుంది, చైర్లో కూర్చొని గంటలు గంటలు పని చేయాల్సి వస్తుంది. హై సాల్ట్, హై ఫ్యాట్ ఉండే జంక్ ఫుడ్స్ ఎక్కువ తింటుంటారు. ముఖ్యంగా వీళ్ళకి పని చేస్తున్నప్పుడు ఏదో ఒకటి ఉంటే చాలు సడన్ ఇన్స్టెంట్ ఫుడ్స్ తినేస్తూ ఉంటారనమాట. నిద్ర తక్కువగా ఉంటుంది, లేదా ప్రివెంటివ్ హెల్త్ చెకప్స్ చేసుకోరనమాట. అప్పుడప్పుడు హెల్త్ చెకప్స్ చేసుకోవాలి. సో ఇలాంటి వారందరికీ రిస్క్ ఫ్యాక్టర్స్ ఎక్కువ ఉండే అవకాశం ఉందండి. సో సడన్గా బ్లడ్ సప్లై తక్కువైతే హార్ట్ అటాక్ రావడం, లేదా స్లోగా డ్యామేజ్ అవుతుంటే హార్ట్ ఫెయిల్యూర్ రావడం, వాల్స్ దెబ్బతింటే ఆయాసం రావడం, గుండె తడ రావడం, లేదా గుండె సరిగ్గా రెగ్యులర్గా కొట్టుకోకుండా ఇర్రెగ్యులర్గా, అంటే నేను చెప్పినట్లు సరైన బీట్ లేకుండా ఎలాగంటే అలాగా కొట్టుకుంటుంటది, ఇది అరిథ్మియా అంటారు. ఇలాంటి వాళ్ళు సడన్ గా ఫెయింట్ అవుతారు. ఇలాగా వేరియస్ symptoms వస్తుంటాయి. టైం లేదు, టిఫిన్ తినలేదు, Stress ఎక్కువైంది, నైట్ సరిగ్గా పడుకోలేదు, వర్క్ డెడ్ లైన్స్ ఉన్నాయి, ఈఎంఐ కట్టాలి, ఫ్యామిలీ ప్రెషర్స్, ఫీజ్ కట్టాలి, ఇలాంటివన్నీ వింటుంటాం. ఇవన్నీ మన బాడీలో Stress హార్మోన్స్ని పెంచేటట్లు చేస్తాయన్నమాట. Stress హార్మోన్స్ అంటే నా రెగ్యులర్ సబ్స్క్రైబర్స్కి ఇప్పుడే తెలిసి ఉంటుంది, కార్టిజాల్, అడ్రినాలిన్, ఇవన్నీ Stress హార్మోన్స్ అన్నమాట. వీటి వల్ల చాలా చూసాం మనం. బీపీ వీడియోలో చెప్పాను, కొలెస్ట్రాల్ వీడియోలో చెప్పాను, diabetes వీడియోలో చెప్పాను. వీటన్నిటికీ మూల కారణం ఈ Stress హార్మోన్స్. అందుకే మెడిటేషన్, యోగా చేయడం, కామ్గా ఉండడం present scenario, present day of life లో చాలా ఇంపార్టెంట్ అయిపోయిందండి. సో ఈ Stress హార్మోన్స్ మన బీపీని పెంచి హార్ట్ రేట్ని పెంచుతాయి, బ్లడ్ షుగర్ని పెంచుతాయి. ఆర్టరీ వాల్ అంటే ఆ రక్తనాళం గోడలు, ఇన్నర్ సైడ్ ఆఫ్ గోడల్లో ఇన్ఫ్లమేషన్ స్టార్ట్ చేస్తాయి అన్నమాట. యాంటీ ఇన్ఫ్లమేటరీ డైట్ వీడియో చూసారు కదా, అందులో అంతా ఇన్ఫ్లమేషన్ గురించి మాట్లాడుకున్నాం కదా. అలాంటి ఇన్ఫ్లమేషన్ ఒకటి మొదలవుతుంది అనమాట. ఇదే మూల కారణం మన బ్లడ్ క్లాట్స్కి. ఒక్కొక్కసారి యాంగర్ అంటే కోపంగా ఉన్నప్పుడు, ఎక్కువ స్ట్రెస్గా ఉన్నప్పుడు కొంతమందికి హార్ట్ అటాక్స్ వస్తుంటాయి కదా, అలాంటి సిచ్యుయేషన్స్ కూడా జరగచ్చండి. సడన్గా రక్తనాళం ఏమవుతుందంటే కాంట్రాక్ట్ అయిపోతుంది వాళ్ళకి. బ్లాక్ అనేది రేరు, యాంగ్జైటీ Stress అప్పుడు సడన్ యాంగ్జైటీ వచ్చి వీళ్ళకి సడన్గా ఇలాగా మూసుకుపోతుంది అనమాట రక్తనాళం, దానివల్ల కూడా చనిపోతుంటారు. నిద్ర తక్కువ అయినప్పుడు బీపీ ఇండైరెక్ట్గా పెరుగుతుంది, హార్ట్ రేట్ సరిగ్గా ఉండదు, అరిథ్మియాస్ వస్తాయి, వెయిట్ పెరిగిపోతుంటారు, diabetes వచ్చే ఛాన్సెస్ ఉంది. సో ఇలాంటివన్నీ వచ్చినప్పుడు హార్ట్ మీద ఉండే బర్డన్ డబుల్ అవుతుంది అనమాట. వాటర్ తక్కువగా తాగడం, తక్కువ ఫైబర్ ఉండే ఫుడ్స్ తినడం, ఎక్కువ బయట తినడం, ఎక్కువ ఆయిలీ ఫుడ్స్ తినడం, ప్యాక్డ్ ఫుడ్స్ తినడం, సాల్ట్ ఎక్కువ ఉండేటివి తినడం, ట్రాన్స్ ఫ్యాట్స్ అంటాం అవి ఎక్కువ ఉండేటివి తినడం, టూ మచ్ కాఫీలు టీలు తాగడం, ఇవన్నీ హార్ట్ని Stress చేస్తాయని మీరు గుర్తుపెట్టుకోవాలి. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక పర్సన్ సండే పార్టీ చేసుకొని, లేట్ నైట్ పార్టీ చేసుకొని మండే ఆఫీస్కి వెళ్ళాడు. దానివల్ల Stress ఎక్కువతో వెళ్ళాడు. సో ఆ రోజు కార్టిజాల్ పెరిగింది. ట్యూస్డే ఆఫీస్లో మీటింగ్ ఉంది, బ్రేక్ఫాస్ట్ తినలేదు, అర్జెంటుగా వెళ్ళిపోయాడు. ఆల్రెడీ మండే కార్టిసాల్ పెరిగింది. ఈ ట్యూస్డే వీటి వల్ల ఇంకొంచెం బీపీ కూడా పెరిగింది. వెన్స్డే పిజ్జా తిన్నాడు, కూల్ డ్రింక్స్ తాగాడు, సో ట్రైగ్లిజరైడ్స్ పెరిగాయి. సో థర్స్డే సరిగ్గా నిద్రపోలేదు, దానివల్ల షుగర్ క్రేవింగ్స్ ఎక్కువ అయ్యాయి. సో హై షుగర్స్ ఉన్న ఫుడ్ తిన్నాడు. ఫ్రైడే నో ఎక్సర్సైజ్, ఎక్సర్సైజ్ చేయలేదు. సో ఏమవుతుంది, ఈ తినిందంతా ఫ్యాట్గా అక్యుములేట్ అయిపోతుంది. సో ఇది నేను ఎగ్జాంపుల్ మాత్రమే, నేను చెప్పినట్లు ఒక్క రోజులో ఇలా పెరిగిపోవు, అలా పెరగడానికి ఈ ఫ్యాక్టర్స్ కాంట్రిబ్యూట్ చేస్తాయి. ఇలాంటివి రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఒక రోజు మీ బ్లడ్ లెవెల్లో రిపోర్ట్స్లో ఆ హై లెవెల్స్ కనిపిస్తాయి. కనిపించినంత మాత్రాన నిన్ననే మొన్ననే పెరిగాయని అనుకోకండి. చాలా రోజుల నుంచి ఇలాంటి చేంజెస్ బాడీలో జరుగుతూ జరుగుతూ ఒక్కరోజు మీకు బ్లడ్ రిపోర్ట్స్లో కనిపిస్తాయి అన్నమాట. దీన్నే క్యుములేటివ్ డ్యామేజ్ అంటారు. అంటే కొంచెం కొంచెం అన్ని రకాలుగా డ్యామేజ్ జరుగుతూ ఒక్కరోజు చెస్ట్ పెయిన్ అని ఈఆర్లో ల్యాండ్ అప్ అవుతారనమాట పేషెంట్స్. సో బిజీ లైఫ్ కాదండి ప్రాబ్లం, ఆ బిజీ లైఫ్లో మీరు చేస్తున్న దాన్ని గుర్తించకపోవడమే ప్రాబ్లం అన్నమాట. కొంతమంది సన్నగా ఫిట్గా ఉంటారు, వాళ్ళు కూడా సడన్ హార్ట్ అటాక్స్తో చనిపోయారని వింటుంటాం మనం. సోషల్ మీడియాలో కూడా చూసాం, సడన్గా డాన్స్ ప్రోగ్రాంలో డాన్స్ చేస్తూ ఒక యంగ్ లేడీ చనిపోయారు, స్పోర్ట్స్ ఆడుతూ ఒక యంగ్ అబ్బాయి చనిపోయాడు, ఇలాంటివన్నీ చూస్తుంటాం. ఇలా ఎందుకు వస్తుందంటే మోస్ట్లీ వీళ్ళకి జెనెటిక్ ప్రాబ్లం ఉంటుంది, అంటే ఫ్యామిలీ హిస్టరీ ఉండే ఛాన్సెస్ ఉంది. వీళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ ఫాదర్ కానీ గ్రాండ్ ఫాదర్ కానీ ఇలాగా యంగ్గా చనిపోయి ఉంటారనమాట. లేదా వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీలో వాళ్ళ కజిన్స్ కానీ లేదా ప్రీవియస్ జనరేషన్స్లో ఎవరైనా యంగ్స్టర్స్ young heart attacks చనిపోయి ఉంటారు. ఇలాంటి కండిషన్స్ని కార్డియోమయోపతీస్ అంటాం, అంటే హెరిడిటరీ అనమాట. అవి ఒక జనరేషన్ నుంచి ఇంకొక జనరేషన్కి పాస్ ఆన్ అవుతాయి అనమాట ఈ జీన్స్. అదే కాకుండా లైపోప్రోటీన్ ఏ అని ఒక టైప్ ఆఫ్ కొలెస్ట్రాల్ ఉందండి. ఇది ఎక్కువ ఉన్నా కూడా మనకి high cholesterol, high heart disease వచ్చే ఛాన్స్ ఉందని గుర్తించవచ్చు బ్లడ్ టెస్ట్ లో. దీనివల్ల బ్యాడ్ కొలెస్ట్రాల్, LDL cholesterol ఎక్కువగా ప్రొడ్యూస్ అయ్యి హార్ట్ రిస్క్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. ఇలా ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళు 30 ఇయర్స్కే హెల్త్ చెకప్ స్టార్ట్ చేసేయాలండి. ఈసీజీ కానీ, టీఎంటీ కానీ, అంటే ట్రెడ్మిల్ టెస్ట్ కానీ, 2D echo కానీ, లేదా cholesterol test, sugar test, HbA1c, fasting sugars, ఇవన్నీ మీరు ఖచ్చితంగా ఇయర్లీ వన్స్ చేసుకోవాలి. ఆల్రెడీ ఏదైనా డిసీజ్ మొదలైందనుకుంటే 6 మంత్స్కి ఒకసారి ఖచ్చితంగా చేసుకోవాల్సి వస్తుంది. ఈ హెల్త్ చెకప్స్ ఎప్పుడప్పుడు చేసుకోవాలనేది కూడా వేరియస్ క్రైటీరియాని బట్టి ఉంటుందండి. నేను పీడిఎఫ్లో క్లియర్గా ఇచ్చాను. Heart health PDF link description బాక్స్లో ఉంది. అందులో ఏమేమి ఉంటాయన్నది మీకు జస్ట్ ఒక స్క్రాలింగ్లో చూపిస్తాను. ఒక 1 మినిట్ చూడండి. ప్రతి ఒక్కరి దగ్గర ఈ పీడిఎఫ్ ఉండాలండి. ఇందులో మీరు ఎప్పుడు బ్లడ్ చెకప్స్ చేసుకోవాలి, ఎలాంటి symptoms వస్తే ఆ డిసీజ్ వచ్చే ఛాన్స్ ఉంది, ఇయర్లీ వన్స్ ఏమేం చేసుకోవాలి, వీక్లీ వన్స్ ఏమేం చేసుకోవాలి, మంత్లీ వన్స్ ఏమేం చేసుకోవాలి, అంటే ఎలా గుర్తించాలి సిమ్టమ్స్ని, ఇలాంటి టిప్స్ అన్ని ఈ పీడిఎఫ్లో ఒక 20 పేజెస్ పీడిఎఫ్ అండి. కింద లింక్లో అవైలబుల్ ఉంది, తీసుకోండి అందరూ. నేను మీకు ప్రామిస్ చేసినట్లు కాస్ట్ 500 పెట్టాను, ఎక్కువ పెట్టలేదు. మన యూట్యూబ్ ఛానల్లో ఒక పోల్ రన్ చేసినప్పుడు మీకు పీడిఎఫ్స్ తెలుగులో కావాలా ఇంగ్లీష్లో కావాలా అని 80% పైన తెలుగులో అడిగారండి. సో తెలుగులోనే ఉంటుంది ఈ పీడిఎఫ్. ఒకటో రెండో ఇంగ్లీష్ వర్డ్స్ ఉంటే మీరు అర్థం కాకపోతే దయచేసి గూగుల్ ట్రాన్స్లేట్ అలా యూస్ చేయొచ్చు. తెలుగు లాంగ్వేజ్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే I'm sorry అండి. ఎందుకంటే ఇంగ్లీష్లో రాయడం చాలా ఈజీ, ఇంగ్లీష్లో చెప్పడం కూడా ఈజీ మెడికల్ టర్మ్స్. తెలుగులో మాట్లాడడం ఈజీ అయినా రాయడం మెడికల్ టర్మ్స్ కానీ ఇలాంటి కొంచెం కష్టం అనమాట. కానీ మీకోసం నేను కష్టపడి తెలుగు పీడిఎఫ్ఏ చేశాను. మీరు పీడిఎఫ్ తీసుకొని దాని రివ్యూ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్లో పెట్టండి. సో హార్ట్ హెల్త్ PDF ఎలా ఉంటుందో చూసారు కదా శాంపుల్. అలాగే ఇంకే పీడిఎఫ్స్ కావాలో, ఇంకా ఏ హెల్త్ ఇన్ఫర్మేషన్ పీడిఎఫ్స్ మీకు అవసరమవుతాయో ఒకసారి కమెంట్లో పెడితే నాకు కూడా ఐడియా వస్తుందండి. అన్నట్టు వెబ్సైట్ పేరు చెప్పడం మర్చిపోయాను, www.doctorshealthworld.com అండి. ఇక్కడ డిస్ప్లే ఉంటుంది చూడండి. అందులో weight loss PDFs, health for all diabetic PDF, ఈ హార్ట్ హెల్త్ పీడిఎఫ్, అన్ని ఫ్యూచర్లో వచ్చే పీడిఎఫ్స్ అన్ని ఇందులోనే ఉంటాయన్నమాట. ఒక సబ్స్క్రైబర్ అడిగారు, మేడం మాకు అన్ని పీడిఎఫ్స్ కావాలి, డిస్కౌంట్ ఇస్తారా అని. ఇప్పటివరకు ఆలోచించలేదు, ఎందుకంటే 500 రూపీసే పెట్టాము, ఎక్కువ పెట్టలేదు కదా. కానీ మీకు ఈ 5 పీడిఎఫ్స్ కావాలంటే ఆ డిస్క్రిప్షన్ బాక్స్లోనే for all 5 PDFs pay here అని ఉంటుంది అనమాట. మీరు అక్కడ పే చేసిన తర్వాత మీ మెయిల్ ఐడికి 5 పీడిఎఫ్స్ వచ్చేస్తాయి. మీకు 5 పీడిఎఫ్స్ 4 పీడిఎఫ్స్ కాస్ట్కే వస్తుంది అనమాట.
నాకు ఇవన్నీ చెప్పడం కొంచెం ఇబ్బందిగా ఉంది, కానీ తప్పదు కదా. నేను పీడిఎఫ్స్ చేసిండేది సదుద్దేశంతోనే, ఈ వీడియోస్ చేస్తున్నది సదుద్దేశంతోనే. ఫోర్స్ ఏం లేదు, మీకు కావాలన్న వాళ్ళు తీసుకోవచ్చు. వెయిట్ లాస్ వీడియో చూడకపోతే చూడండి, అందులో కూడా ఒక స్క్రాలింగ్ ఉంది, వెయిట్ లాస్ పీడిఎఫ్స్ ఎగ్జాంపుల్స్ ఏంటి, ఎవరెవరికి పనికొస్తాయి అనేది. మన వీడియోలోకి బ్యాక్ వెళ్ళిపోదాం. ఇంకా చాలా ముఖ్యమైన విషయాలు మాట్లాడుకోవాలి, స్కిప్ చేయకండి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లైపోప్రోటీన్ ఏతో పాటు ఇంకొక టెస్ట్ ఉందండి, family history of heart disease ఉన్న వాళ్ళు చేయించుకోవాల్సింది. అదే CT calcium score, coronary calcium score అంటారు. ఇది సిటీ స్కాన్ ద్వారా చేస్తారు. ఇది అర్లీ బ్లాకేజెస్ ని డిటెక్ట్ చేస్తుంది అనమాట. సో ఫ్యామిలీ హిస్టరీ ఉంది, నేను అన్లక్కీ, జెనెటిక్ డిసీజ్ ఉంది అన్లక్కీ అంటే అలా కాదండి, అదొక వార్నింగ్ అలర్ట్. మీరు ముందే హెల్త్ చెకప్స్ చేసుకొని దాన్ని కరెక్ట్ చేసుకోవచ్చు. ఎందుకంటే సైన్స్ చాలా అడ్వాన్స్ అయిపోయింది, కూర్చొని బాధపడడానికి లేదు. మీరు ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకోవాల్సిందే. Knowledge is power. ఏ సబ్జెక్ట్లో అయినా, మెడిసిన్ కానివ్వండి, మీ ఇంజనీరింగ్ కానివ్వండి, లేదా ఒక ఎలక్ట్రీషియన్ కానివ్వండి, ఒక కార్పెంటర్ కానివ్వండి, నాలెడ్జ్ is power. మీరు ఈ నాలెడ్జ్ అంతా తెలుసుకుంటే చాలా వరకు డిసీజెస్ నివారించుకోవచ్చు. సో హార్ట్ డిసీజ్ వచ్చే ముందు ఏ ఏ లక్షణాలు కనిపిస్తాయి? ఛాతీలో నొప్పి రావడం, లేదా టైట్నెస్ రావడం, టైట్గా అనిపించడం, లేదా హెవీగా అనిపించడం, బరువుగా అనిపించడం, లేదా ఎడం చేతి షోల్డర్ పెయిన్ రావడం, నొప్పి చెయ్యంతా ఫింగర్స్ వరకు స్ప్రెడ్ అవ్వడం, లేదా జా పెయిన్ అంటే దవడలు నొప్పి రావడం, లేదా ఈ పెయిన్ బ్యాక్ రేడియేట్ అవుతుంది అనమాట, అంటే వెనకాల వీపు కూడా ఈ పెయిన్ రేడియేట్ అవుతుంది, అంటే ఇక్కడ నుంచి ఉండే పెయిన్ అక్కడికి వెళ్ళినట్టు అనిపించడం. నెక్ పెయిన్, కొందరికి నెక్ పెయిన్ వస్తుంది అనమాట, నెక్ పెయిన్ రావడం, ఆయాసం రావడం, ఊపిరి తీసుకోవడానికి కష్టంగా ఉండడం, తీవ్రమైన అలసట, ఫెటిగ్, అయ్యో పడిపోతున్నాను, చాలా వీక్ అయిపోతున్నట్టుంది అనిపించడం, స్వెట్స్ అనమాట. అంటే వీళ్ళకి ఫీవర్ ఉండదు, మామూలుగా మనకు స్వెట్టింగ్ ఎప్పుడు వస్తుంది, ఎక్సర్సైజ్ చేసినప్పుడన్నా లేదా జ్వరం ఉన్నప్పుడన్నా వస్తుంది. కానీ వీళ్ళకి అదే పనిగా స్వెట్టింగ్ రావడం, తల తిరుగుతున్నట్టుండడం, ఒక్కొక్కసారి కళ్ళు తిరిగి పడిపోవడం, ఇలాంటివన్నీ ఉంటే వెంటనే ఇమ్మీడియట్ హాస్పిటల్కి వెళ్ళాలండి. ఇవన్నీ ఎలా వస్తాయి మేడం అంటే, కొందరికి ఒక్క సిమ్టమ్ అంటే ఒక్క లక్షణమే రావచ్చు, కొందరికి గ్రూప్ ఆఫ్ symptoms రకరకాల లక్షణాలు రావచ్చు, కొందరికి ఒకటి ఎక్కువ రావచ్చు, ఒక లక్షణం తక్కువ రావచ్చు. అది మనము చెప్పేదానికి లేదు, డిపెండ్స్ ఆన్ the person, పర్సన్ని బట్టి వేరీ అవుతాయి అన్నమాట. ముఖ్యమైన ఒక విషయం ఇందులో మనం మాట్లాడుకోవాల్సింది గ్యాస్ట్రైటిస్, అసిడిటీ. నేను చాలా పేషెంట్స్ని చూసాను ఓపీడీలో, అసిడిటీ అని వస్తారు ఎమర్జెన్సీకి, కానీ మయోకార్డియల్ ఇన్ఫెక్షన్, ఈసీజీలో మనకి ఎస్టీటీ చేంజెస్ ఉంటాయి, అంటే హార్ట్ అటాక్ వచ్చే ప్రమాదం లాంటి సైన్స్ ఉంటాయన్నమాట. లేదా హార్ట్ అటాక్ అనుకొని వచ్చిన వాళ్ళకి అది గ్యాస్ట్రైటిస్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయన్నమాట. రెండింటిని డిఫరెన్షియేట్ చేయడం చాలా కష్టం. సో మీరు ఛాతీలో నొప్పి వచ్చినప్పుడు ఇండైజెషన్ అనుకోని, అసిడిటీ అనుకొని ఇగ్నోర్ చేయకండి, హాస్పిటల్కి వెళ్ళండి. వాళ్ళు ఈసీజీ చేసి ట్రోపోనిన్ I అని ఒక బ్లడ్ టెస్ట్ ఉంది, అది చేసి అది హార్ట్ అటాకా, గ్యాస్ట్రైటిసా, అసిడిటీనా అనేది మీకు చెప్తారనమాట. డయాబెటిక్స్కి అంటే షుగర్ ఉన్న వాళ్ళకి నొప్పి రాకపోవచ్చు, కానీ ఆయాసం, గుండె ఇర్రెగ్యులర్గా కొట్టుకోవడం, అంటే రెగ్యులర్గా కాకుండా హార్ట్ బీటు రకరకాలుగా కొట్టుకోవడం, పాల్పిటేషన్స్, గుండె తడ రావడం, చాలా నీరసంగా అనిపించడం, ఇలాంటి symptoms కూడా వచ్చే అవకాశం ఉంది.
అప్పుడు మీరు వెంటనే కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి ఒకసారి చెక్ చేయించుకోవాలి. Plus ECG, troponin I, troponin T, 2D echo ఇలాంటి టెస్ట్లన్నీ చేయించుకోవాలి. ట్రెడ్మిల్ టెస్ట్ అందరికీ చేయరండి, మీరు చూసుకొని డాక్టర్ సజెస్ట్ చేస్తే మాత్రమే చేయించుకోండి. ఏదన్నా ఇబ్బంది ఉన్నా, అన్యూజువల్గా అంటే ఇది అసాధారణంగా ఉంది అని మీకు ఏ డౌట్ వచ్చినా కూడా వెంటనే డాక్టర్ని కలవండి, ఇగ్నోర్ చేయకండి. మనము చాలా ఎగ్జాంపుల్స్ చూసింటాం సోషల్ మీడియాలో, సెలబ్రిటీస్దే చాలా ఎగ్జాంపుల్స్ చూసింటాం. కొంచెం ఇగ్నోర్ చేయడం వల్ల నెక్స్ట్ డే డెత్ అయి ఉంటుంది అనమాట. సో అలాంటి సిచ్యుయేషన్ రాకుండా ఉండాలంటే అతి జాగ్రత్త ఉన్నా పర్వాలేదు, మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి తీరాలి. మీకు ఇలాంటి సిమ్టమ్స్ వచ్చినప్పుడు మిమ్మల్ని భయపడించడం లేదు. ఇలా అతి జాగ్రత్తగా ఉన్నందుకు 10 మందిలో ఒక్కరు సేవ్ అయినా కూడా ఒక మనిషి ప్రాణాన్ని కాపాడినట్లే కదా. సో ఒక్కొక్కసారి నిర్లక్ష్యంగా ఉండడం కంటే అతి జాగ్రత్తగా ఉండడమే మంచిది. సో మనం హార్ట్కి ఏ డైట్ మంచిదో చెప్పుకుందామా? డైట్ గురించి మన ఛానల్లో చాలా మాట్లాడుకున్నాం కదా, హార్ట్ డైట్ గురించి మాట్లాడకపోతే ఎలా? సో ఈ హోల్ గ్రెయిన్స్ అంటే బ్రౌన్ రైస్, గోధుమ రొట్టి, ఓట్స్, వీటిలో ఫైబర్ బాగా ఉంటుందండి. ఫైబర్ ఎప్పుడైనా కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది, హార్ట్కి చాలా మంచిది. కందులు, పెసలు, మినుములు లేదా కొన్ని ఫ్రూట్స్ లైక్ జామకాయ, యాపిల్ ఇలాంటివన్నీ ఫైబర్ రిచ్ ఫుడ్స్ అన్నమాట. సో ఒమేగా 3 రిచ్ ఫుడ్స్ కూడా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే ఆర్టరీలో అంటే రక్తనాళంలో ఉండే ఇన్ఫ్లమేషన్ ని తగ్గిస్తాయి అన్నమాట. సో ఒమేగా 3 రిచ్ ఫుడ్స్ మనకు తెలుసు కదా, fish, flax seeds, walnuts, chia seeds ఇవన్నీ ఒమేగా 3 రిచ్ ఫుడ్స్ తెలుసు కదా అని ఎందుకన్నానంటే నా సబ్స్క్రైబర్స్ అందరికీ, నా వీడియోస్ చూస్తున్న వాళ్ళకి మల్టిపుల్ టైమ్స్ నేను మల్టిపుల్ వీడియోస్లో ట్రైనింగ్ లాగా ఇచ్చానండి ఈ లిస్ట్. సో వాళ్ళకందరికీ ఆల్రెడీ ఇవన్నీ తెలుసు. కొత్తగా వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబర్స్ మాత్రమే ఉన్న కొన్ని బెనిఫిట్స్ ఫ్యూచర్లో వస్తున్నాయి. ప్లస్ మన ఛానల్లో నేను డిస్కస్ చేసినంత క్లియర్ కట్గా, డీటెయిల్డ్గా చాలా తక్కువ ఛానల్స్లో తెలుగులో ఇంత పెద్ద వీడియోస్ ఉన్నాయన్నమాట. సో మీరు కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక్క విషయం నాకు ఆనందాన్ని ఇచ్చేది ఏంటంటే నా సబ్స్క్రైబర్స్ అందరూ చాలా డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికే మొగ్గు చూపుతున్నారు. ఆ అడిగే డౌట్స్ కూడా ఎంత క్యూరియస్ గా అడుగుతారంటే వీళ్ళు మెడికల్ స్టూడెంట్సా అనిపిస్తుంటుంది, అంత క్యూరియస్ గా అడుగుతుంటారనమాట. మ్యాజిక్ థంబ్నైల్స్ చూసి మ్యాజిక్ జరిగిపోవాలా అనుకునే వాళ్ళు కాదు నా సబ్స్క్రైబర్స్. నిజానిజాలు నిక్కచ్చిగా మాట్లాడితే ఇష్టపడే వాళ్ళే నా సబ్స్క్రైబర్స్. దానికి నేను చాలా గర్విస్తున్నాను. మీకు అందరికీ నన్ను సపోర్ట్ చేస్తున్నందుకు, నేను రైట్ పాత్లో వెళ్తున్నాను అని నాకు కాన్ఫిడెన్స్ ఇచ్చినందుకు చాలా thanks అండి. సో హార్ట్ హెల్తీ ఫుడ్స్ గురించి మాట్లాడుకుంటున్నాం కదా, నెక్స్ట్ వచ్చేది antioxidants. Berries, all types of berries, blueberries, strawberries, amla, అన్ని రకాల ఆకుకూరలు, పసుపు విత్ కొంచెం మిరియాల పొడి, ఇలాంటివన్నీ యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఫుడ్స్ అన్నమాట. సో అవకాడోస్, ఆల్మండ్స్ అంటే బాదాం లేదా పిస్తా, ఇవన్నీ గుడ్ ఫ్యాట్స్ ఉన్న ఫుడ్స్, ఇవి కూడా హార్ట్ కి మంచిదన్నమాట. సో హార్ట్ కి హాని చేసే ఫుడ్స్ ఏంటి? హై సాల్ట్ ఉన్న ఫుడ్స్, పికల్స్, ఊరగాయలు కానీ, వడియాలు కానీ, పాపడ్స్ కానీ, చిప్స్ కానీ, బేకరీ ఐటమ్స్ కానీ, రెస్టారెంట్ ఫుడ్ కానీ, హై షుగర్స్ ఉన్న స్వీట్స్ కానీ, సాఫ్ట్ డ్రింక్స్ కానీ, జ్యూసెస్ కానీ, ఎస్పెషలీ స్టోర్డ్ ప్యాక్డ్ జ్యూసెస్ లేదా రిఫైన్డ్ కార్బ్స్ అంటే వైట్ బ్రెడ్, పాస్తా, నూడిల్స్ ఇవన్నీ, సాచురేటెడ్ అండ్ ట్రాన్స్ ఫ్యాట్స్ ఉన్నవి, ఫ్రైడ్ ఫుడ్ ఎస్పెషలీ రీయూజ్డ్ ఆయిల్లో వేస్తుంటారు కదా, బోండా, బజ్జీ, గోబీ, చికెన్ కబాబ్స్ ఇలాంటివన్నీ, క్రీమ్ లేదా బటర్ ఎక్కువ వాడడం, ప్యాక్డ్ స్నాక్స్ అన్నిట్లో ఈ హైడ్రోజనేటెడ్ ఆయిల్స్ వేస్తుంటారు. సో ఇలాంటివన్నీ హార్ట్కి హాని చేసే ఫుడ్స్ అన్నమాట. సో మీకు క్విక్ టిప్స్ చెప్తాను, మీ హార్ట్ని ఎలా కాపాడుకోవాలి. బిజీగా ఉండే వాళ్ళకి కొన్ని టిప్స్ అన్నమాట. మీరు వీక్లీ మెనూ చేసుకోండి, దాన్నే రిపీట్ చేయండి, మీకు అప్పుడు కొంచెం ఈజీ అవుతుంది. ఎప్పుడు మీరు ఆఫీస్కి తీసుకెళ్లే లంచ్ బాక్స్లో కానీ లేదా ల్యాప్టాప్ బ్యాగ్లో కానీ ఒక హెల్తీ స్నాక్ బాక్స్ పెట్టుకోండి. అందులో ఫ్రూట్స్ లేదా డ్రై ఫ్రూట్స్ పెట్టుకుంటే మీకు ఆకలైనప్పుడు జంక్ ఫుడ్ ఆర్డర్ చేయకుండా అవి తినచ్చు అనమాట. మీరు టిఫిన్ స్కిప్ చేసే కంటే హెల్తీ టిఫిన్ అంటే బాయిల్డ్ ఎగ్స్ కానీ, బాయిల్డ్ చనా కానీ, లేదా సలాడ్ ఎస్పెషలీ స్ప్రౌట్స్తో చేసిన సలాడ్ కానీ, వీటన్నిటిలో హై ఫైబర్ హై ప్రోటీన్ ఉంటుంది. ఇలాంటి బ్రేక్ఫాస్ట్ మార్నింగ్ తిన్నారంటే అది చాలా హెల్తీ అనమాట. ఈవినింగ్ చాయ్ బిస్కెట్ లేకపోతే గడవదు కదా. సో ఈ చాయ్ బిస్కెట్ బదులు మీరు స్లోగా గ్రీన్ టీ, ఆల్మండ్స్ అలా ప్లాన్ చేసుకుంటే హెల్తీ ఫుడ్కి షిఫ్ట్ అయినట్టే. బ్రేక్ఫాస్ట్లో ఉప్మా కానీ, ఓట్స్ కానీ, పెసరట్టు, మూంగ్ దోశ ఇలాంటివన్నీ కూడా మీరు ట్రై చేయొచ్చు. సో ఈ టిప్స్ మీకు హెల్ప్ అయ్యాయా? డయట్ అన్నా ఫుడ్ అన్నా అంటే క్యాలరీస్ కాదండి, క్యాలరీస్తో పాటు మనకు న్యూట్రియంట్స్, వైటమిన్స్ ఎందులో ఉంటాయి, దాంతోపాటు macro nutrients like fibre, enough fibre తీసుకుంటున్నామా, enough protein తీసుకుంటున్నామా అనేది చూసుకోవాలి. ఇది అందరికీ వర్తిస్తుంది. మీకు షుగర్ ఉన్నా, బీపీ ఉన్నా, కొలెస్ట్రాల్ ఉన్నా, థైరాయిడ్ ఉన్నా ఈ పాయింట్ అయితే అందరికీ వర్తిస్తుంది అనమాట. మీరు ఎక్సర్సైజ్ చేయనట్టయితే రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి. ఎక్సర్సైజ్ వల్ల ఇన్సులిన్ సెన్సిటివిటీ పెరుగుతుంది, హార్ట్ మజిల్స్ స్ట్రాంగ్గా ఉంటాయి, మీ హార్ట్ పంపింగ్ బాగా జరుగుతుంది, ఆర్టరీస్ కొంచెం ఫ్లెక్సిబుల్ గా మారతాయి, మెంటల్ స్ట్రెస్ తగ్గడం వల్ల కార్టిసాల్ తగ్గుతుంది. ఓవరాల్ గా ఎక్సర్సైజ్ చేయడం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. హార్ట్ హెల్త్ PDF లో ఏ ఎక్సర్సైజ్ చేయాలి, హార్ట్ డిసీజ్ రాకుండా హార్ట్ హెల్తీగా ఉండడానికి ఎలాంటి ఫుడ్స్, ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలో కూడా లిస్ట్ చేశాను, ఒకసారి చూడండి. కానీ సడన్గా ఏ పని చేయొద్దు. మీరు సెడెంటరీగా ఉన్నారు అంటే కూర్చొనే ఉన్నారు, నేను రేపటి నుంచి ఒక 3 అవర్స్ జిమ్కి వెళ్ళిపోతాను, వెయిట్ లిఫ్టింగ్ చేసేస్తాను, స్విమ్మింగ్ కూడా వెళ్ళిపోతాను, ఇలాంటి సడన్గా చేస్తే హార్ట్ మీద డబుల్ ప్రెషర్ పడుతుంది. అలాంటి మిస్టేక్స్ చేయొద్దండి. ఎప్పుడైనా ఎక్సర్సైజ్ రొటీన్ కానీ డయట్ కానీ గ్రాడ్యువల్గా చేయాలి. అంటే స్లోగా స్టార్ట్ చేసి మెల్లగా పెంచుకోవాలన్నమాట. మన బాడీలో నార్మల్ మెటబాలిజం జరగడానికి వైటమిన్ డి, వైటమిన్ B12 ఇలాంటి వైటమిన్స్ కానీ న్యూట్రియంట్స్ కానీ చాలా ఇంపార్టెంట్. మీరు రెగ్యులర్ డాక్టర్ చెకప్స్కి వెళ్ళినట్టయితే ఇవన్నీ డెఫిషియన్సీస్ కూడా డాక్టర్ టాబ్లెట్స్ ద్వారా కరెక్ట్ చేస్తారనమాట. వీలైనంత వరకు సన్లైట్ కూడా వెళ్ళండి. అర్లీ మార్నింగ్ కానీ లేదా ఈవినింగ్ 4 to 5 ఆ టైంలో కానీ ఎక్స్పోజ్ అయ్యే సన్లైట్ బెస్ట్. ఎందుకంటే మధ్యాహ్నం టైంలో ఎక్కువ యూవీ రేస్ ఉంటాయి, అది స్కిన్కి హార్మ్ చేస్తుంది. కాబట్టి early morning or evening sunlight best sunlight అనమాట. ఈ మధ్య పేషెంట్స్లో చూస్తున్న ఇంకొకటి ఏంటంటే స్క్రీన్ టైం ఎక్కువ మొబైల్లో ఇలా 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 అనుకుంటుండడం, ల్యాప్టాప్లోనే ఎక్కువ పనిచేయడం వల్ల హార్ట్ రిథమ్ డిస్టర్బెన్సెస్ కూడా వచ్చే ప్రమాదం ఉంది. అంటే గుండె దడ రావడం, గుండె సరిగ్గా కొట్టుకోకుండా ఉండడం, ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయి. ఎందుకంటే నిద్ర సరిగ్గా లేకపోవడం, మెలటోనిన్ డిలే రావడం వల్ల నిద్ర సరిగ్గా ఉండదు. ఆ యాంగ్జైటీ, ఆ రెస్ట్లెస్నెస్ వల్ల కార్టిజోల్ ఎక్కువ అవుతుంది. మనం చూసే స్క్రీన్స్ లో ఉండే బ్లూ లైట్ వల్ల వేగస్ నర్వ్ స్టిమ్యులేట్ అవుతుంది అనమాట. ఈ వేగస్ నర్వ్ కాన్స్టెంట్ గా స్టిమ్యులేట్ అవ్వడం వల్ల కొన్ని రోజులకి ఇన్యాక్టివ్ గా అయిపోతుంది, అంటే సరిగ్గా పని చేయదు. ఈ వేగస్ నర్వ్ మనకి హార్ట్ రెగ్యులర్ గా కొట్టుకోవడానికి చాలా అవసరం అనమాట. సో దీనివల్ల వీళ్ళకి హార్ట్ రిథమ్ డిస్టర్బెన్సెస్ వస్తాయంటే గుండె సరిగ్గా కొట్టుకోదన్నమాట. సో మీకు ఏ డౌట్ వచ్చినా వెంటనే హాస్పిటల్కి వెళ్ళండి, వెంటనే డాక్టర్ని కలవండి. సెకండ్ ఒపీనియన్ తీసుకోవడంలో తప్పులేదు. అంటే మీకు ఒక డాక్టర్ దగ్గర ఇన్ఫర్మేషన్ సరిగ్గా లేదు, సరిగ్గా క్లారిటీ లేదు అంటే డాక్టర్ తప్పు కాకపోవచ్చు, వేరియస్ సిచ్యుయేషన్స్ వల్ల మీకు సరిగ్గా అర్థం కాలేదు లేదా మీరు కన్విన్స్ అవ్వలేకపోతే ఇంకొక డాక్టర్ దగ్గర ఒపీనియన్ తీసుకోవచ్చు, తప్పులేదు. కానీ మీరు ఆ డాక్టర్ చెప్పింది కన్విన్స్ అవ్వలేదనో లేదా నచ్చలేదనో ట్రీట్మెంట్ మాత్రం ఆపకండి. ఇది ఎందుకు చెప్తున్నానంటే కొందరు పేషెంట్స్ అదే పనిగా కమెంట్స్లో పెట్టారు, ఆ డాక్టర్ ఇలా చెప్పారు, నాకు అర్థం అవ్వలేదు, అప్పటి నుంచి నేను మెడిసిన్ వాడలేదని. అది చాలా తప్పు కదా. సో ఇంకొక డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, నో ప్రాబ్లం, మీరు కన్విన్స్ అవ్వండి, ఇన్ఫర్మేషన్ గురించి రీసెర్చ్ చేయండి, నాలెడ్జ్ తెలుసుకోండి, తర్వాత రైట్ ట్రీట్మెంట్ రైట్ టైంలో తీసుకోండి. మీ హెల్త్ని నెగ్లెక్ట్ చేయొద్దు, జాగ్రత్త. తప్పకుండా అందరూ హార్ట్ హెల్త్ PDF తీసుకోండి. మరొక మంచి హెల్త్ డిసీజ్ వీడియోతో మీ ముందు ఉంటాను. మీ DrChaithanya.